కాయగూరలు ఏం లేవు, ఉగ్గాని చేసుకుందాం. పొయ్యిలు నానే, కట్టలు కానీ నానేవి ఇంకా.
సర్లే, నువ్వు
నువ్వు బురుగులు తీసుకొని రా, నేను ఉల్లిగడ్డ, టమోటా, పచ్చిమిరపకాయలు కోసి పెడతాను.
సరే.
బురుగులు తేలేదా?
సంగీతక్క అనిపించింది దానికి. సన్నగా పోయి.
చిన్నగా వస్తాను.
బుర్రలు నానేసింటే అంచనా వెళ్దాం.
ఈ ఉల్లిగడ్డలు కోయాలంటే కన్నీళ్ళు వస్తాయి.
మామూలు హెల్మెట్ పెట్టుకోవచ్చు కదా.
హెల్మెట్ పెట్టుకుంటారా ఎవరన్నా?
కానీ నీళ్ళు లేకుంటే అప్పుడు తుప్పుడు వేసుకుంటారు కదా నెత్తి మీద.
ఏంటిది?
నీళ్ళు రానట్లా తుప్పుడు వేసుకుంటారు కదా, కళ్ళలో నీళ్ళు రానట్లా.
ఏం తుప్పుడా?
ఉల్లిగడ్డ తిప్పుడా.
ఏమబ్బా.
ఏ, ఉల్లిగడ్డ తిప్పుడు వేస్తారు.
అని ఇప్పుడు నువ్వు చెప్తుంటే వింటాను.
అంటే ఈ ఉల్లిగడ్డలు కోసేది మాత్రమే కన్నీళ్ళు వస్తాయి. మరి ఆ పచ్చిమిరపకాయలు కోసినా కూడా అంత కన్నీళ్ళు రావు మరి.
రావు అవి.
సంగీతక్క కూడా వచ్చలే.
ఏడొచ్చే?
ఆడొస్తుంది.
ఎన్ని సేర్లు సంగీత?
ఆరు.
6 సేర్లా?
అయితే?
అయితే ఇంత అన్నం ఉండదు, పప్పు ఉండదు.
మరి బకెట్ తెచ్చి నానేసేకి.
ఇవన్నీ కోసి తెస్తాను.
ఇక్కడ పడే కొన్ని బురుగులు ఇట్లా సంచి ఇట్లా. ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ.
బాగుండవా?
ఈ వానికి ఇవి చల్లగా.
మెత్తగానే?
మెత్తగా. ఆరు సేర్లు ఉంటాయి. బురుగులు. కొన్ని ఊర్లో అంటే మరమరాలు అంటారు కొంతమంది.
మరమరాల? అంటే బురుగులు మరమరాలు అంటారా?
మరమరాలు అంటారు. కొంతమంది బొంగులు కూడా అంటారు.
ఆ?
బొంగులు కూడా అంటారు.
బొంగులా?
ఆ. ఎక్కువ అంటే మరమరాలు అనేది. మరమరాలు మన సైడ్ బురుగులు అంటారు.
మన సైడ్ అయితే బురుగులు అనేది. యా గిన్నె?
మా పిండి కలుపుకునేది కదా గిన్నె. ఆ పైన.
పట్టదా గిన్నె? ఇక్కడ పోవాలి. అన్నం పెట్టిన.
మరి ఆ చిన్న గిన్నె ఉంటుంది చూడు, అది తీసుకో పైంది. అది పడుతుంది అది?
యా పడుతుంది.
యాభై
అమ్మ గింత ఉన్నదా మీద?
అది పడుతుందా? అది కూడా ఇప్పుడు నువ్వు తీసింది కింద తీసింది
పట్టుదు.
ఇదేమి ఎంత ఉన్నదా లేదా?
ఇడిది అది గిన్నె పో
ఇదే
కింద అది
ఇదే
పడుతుంది కదా గిన్నె ఏమైంది మరి? అది
సిట్టి బజ్జీలు, మిరపకాయ బజ్జీలు రెండు వేస్తాను.
మిరపకాయలు ఆడవే
మిరపకాయలు లేవు, తీసుకొని రావాల.
వద్దులే, సిట్టి బజ్జీలే అన్నీ. అంటే సై ఆడదేమో దాంట్లో కొద్దిగా.
మరి చెయ్యి ఆడదానికి వస్తే పెద్ద
మరి ఉల్లిగడ్డలు గిన్నె కొన్ని కోసింటే ఉల్లిగడ్డలు
ఏంటివి అడుకోసలేనా?
అవి దాంట్లోకి వస్తాయి తిరుపతిలోకి.
మరి వస్తాను. ఇది పిండి బాగా నాన్నక్క.
వాన పడే ముందర బజ్జీలు తింటేనే అవి,
ఏంది
వాన పడే ముందర వేడి వేడి బజ్జీలు తింటే బాగుంటాయి.
అదే ఒక గంటలకు బాగుంటాయి బజ్జీలు.
పగ్గంలే బాగుంటాయి అవి. కాలే కాలం అయితేనే బాగుంటాయి, మరి చల్లగుంటే అస్సలు తినబుద్ధి కాదు.
ఈ బాగా నాన్నకి పిండి
నీకు వంకాయ బజ్జీలు కూడా వస్తాయి?
వస్తాయి.
అయినా వంకాయ బజ్జీలు బాగుంటాయి. ఏడు దాంట్లోకి కోసి అది కారం నింపి వేయాలి కానీ సూపర్ ఉంటాయి.
సేలా
ఇవి ఎప్పుడైనా చేసుకుందాంలే. ఇప్పుడైతే అవి ఇవి చెయ్యి చిట్టు బజ్జీలు. సాల్ఫైడ్ ఎక్కువైంది మరి బాగుండదు చూడు.
యా వేసలేదు, తక్కువ వేసిన, తక్కువ.
బురుగులు వేసి నాన్నకి వేసేస్తుండే.
అవి చక్కన నానతాయి. ఇది ఉడుక్కుంటుంటే నానేసుకుంటా.
గ్యాస్ అంటే చేరింది
అంటించలేనా?
చిన్నగా మాడుతున్నా మరి.
ఇంకేమండి
నాకు ఇంకా తింటున్నా దూరం నుంచి.
నేను దూరం నుంచి వేస్తుండా.
ఆ,
అందుకే దూరం నుంచి వేస్తున్నా అంటే.
అదే మరి. ఏ అన్నీ ఇంకా.
ఏంటివి?
అవి.
ఉల్లిగడ్డలా?
టమాటా పండ్లు, పచ్చిమిరపకాయలు.
అవి కొంచెం ఎరుగ్గాని.
కారం కూడా ఇంత వద్దా?
కారమా? కారం ఏం బాగుంటుంది?
కొద్ది బాగా కారం వేయి. సన్నప్పు అయితే బాగుంటుంది.
అంటే ఇప్పుడు ఇంకా ఎట్లా ఇది తిరుపతికేస్తాం కదా, నీళ్ళు పోస్తే కరుగుతుంది.
నీళ్ళు బాగుంటాయి.
ఆ?
నీళ్ళు గట్టిగా నానేసినాక, బురుగులు కలిపినాక గట్టిగానే ఉండకూడదు అనమాట. బాగా కొద్దిగా కలిసేటట్లు ఉంటేనే బాగుంటుంది ఉగ్గాని.
ఏంటిది?
ఉగ్గాని గట్టిగా కాకుండా కొద్దిగా బాగా జోరుగా ఉంటే బాగుంటుంది. దేని చల్లద్దు ఒత్తు కొద్దిగా అట్లా.
ఏమవుతుందిలే.
చల్లది ఏంటి సుఖ. బాగా మెత్తగా నానబెట్టాడు.
ఇప్పుడు నానేసానే.
జల్ది నానతాయి ఇవి.
అయినా మెత్తగా బురుగులు.
మరి దానికే మెత్తగా అయితే జల్ది అనేది. చాలు చాలు. రంచప్పుడు ఆ గిన్నె తీసుకో కుండీకి. నానే తీసుకొచ్చుకో. అది ఇది పడితే కలుపుతావా?
అల్లేదు గంటి.
లే.
నానేమనే.
నానేలే.
కాలుతుంటే చూడు, గంటతో కలుపుదాన్ని. కారం ఎక్కువైనట్లే.
ఏ సరిపోతుంది.
ఏమో.
అంత కలిపినాక చూద్దాం. ఇది గెంటితో కలిపేకి రాకుండా.
చేతితో కలుపు మరి.
గెంటితో చెయ్యి ఆడతాం లేదు.
కాలుతుంటే చూడు అది.
యాడ ఆడతాం లేదు సార్.
వేడి వేడి ఉగ్గాని రెడీ. ఇప్పుడు బజ్జీలు వేసేది లేటింగ్ అంతే. బొబ్బరి పిండి వేసా.
యా వేసలేని తెప్పి నీకు పెంచింది.
వేడి బజ్జీలు రెడీ. వానలో నాకు తినుకుంటూ కూర్చుంటే కదా.
కిక్కే వేరు కదా. కిక్కే వేరు.
అదే కదా. ఈ వాన ఇది తగ్గేదన్నా కాదు, పడేదన్నా కాదు, ఇది ఒకటి పడుతూనే ఉంటుంది, పడుతూనే ఉంటుంది.
అక్కడ పెద్దగానే పడదు, చిన్నగానే పడదు.
అదే కదా, ఒకసారి ఒక బాగా వేస్తే పనులు చేసుకునే వాళ్ళని చేసుకుంటారు.